మానసికమైన రోగముతో ఈరోజు చాలా మంది బాధపడుతూ ఉన్నారు. అదే నిన్నటి చింత, రాబోయే చింత అన్ని నెత్తినేసుకొని ఇవాళ ఏడుచుకుంటూ కూర్చునేవాళ్ళు అన్నమాట. ఇక నా బతికి ఏమైపోద్దో, ఇప్పుడు ఏమైంది, బాగానే ఉన్నావు కదా, రేపేమవుద్దో, మొన్నెట్టయింది, అనుమానమే పెనుభూతమంట, పెనుభూతమే పెద్ద దెయ్యమాట. అనుమానాలకు చోటు ఇవ్వకండి. ఊరు వాడో చెప్పుకునే మాటలకు ప్రాముఖ్యత ఇవ్వకండి. ఎవరేమనుకుంటారో అన్న దాని గురించి దిగులు పడకండి. నువ్వేమై ఉన్నావో నీ దేవునికి బాగా తెలుసు. లోకమంతా నిన్ను మంచోడన్నా నువ్వు మంచోడివి కాదు, లోకమంతా నిన్ను చెడ్డోడన్నా చెడ్డోడివి కాదు. నువ్వు యేసు ప్రభు ముందు ఎలాగున్నావో అదే నీవు ఉంటావు కాబట్టి అనవసరమైన మాటలు చెవిలో వేసుకొని అనవసరంగా జీవితాన్ని పాడు చేసుకొని ఏడుస్తూ కూర్చునే వాళ్ళు అందరూ ఉన్నారు. చింతించటం వలన ఎవరు మూరెడెత్తు. జరిగిన దాని గురించి ఏడుస్తూ కూర్చోవద్దు, జరగబోయే దాన్ని ఆలోచిస్తూ ఏడవద్దు. ఏనాటి కీడు ఆనాటికి యెహోవా యీరే.ఏది ఎప్పుడు ఎవరికి కావాలో అది అప్పుడు ఆయన ఇస్తాడు.